ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ముందుగా wish a very happy new year.
Father.
So కొత్త సంవత్సర నూతన సంవత్సర శుభాశీస్సులు, ప్రభు యొక్క దీవెనలు మీ అందరిపై ఉండాలని నేను కోరుతూ ప్రార్థన చేస్తున్నాను. మరి కాలగమనంలో మరొక సంవత్సరం దొర్లిపోయింది. రెండు వేల ఇరవై మూడు అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులోనికి మనం ప్రవేశించాం. గడిచిన సంవత్సరం ఎన్నెన్నో చేదు అనుభవాలు, అలాగే తీపి గుర్తులు, మధుర స్మృతులు, జ్ఞాపకాలు మనకు మిగిల్చి వెళ్ళిపోయింది. ఎంతోమంది శత్రువులు మిత్రులయ్యారు, సన్నిహితులు కొంచెం దూరం అయ్యారు. మనం ఎంతగానో ప్రేమించినటువంటి వారు కొంతమంది, కొన్ని కుటుంబాలు అయితే కుటుంబ సభ్యులు మనకు శాశ్వతంగా దూరం అయిపోయారు. మరి గత ఏడు మన అనేక నిర్ణయాలు తీసుకున్నాం, కొన్ని చేయగలిగాం, కొన్ని ఇంకా అలాగే ఉండిపోయాయి. యుద్ధ వాతావరణం మణిపూర్లో మనం చూసాం. క్రైస్తవ బిడ్డలు మరి కొంతమంది ప్రభు నమ్ముకున్నటువంటి వారు శ్రమలు అనుభవించారు విశ్వాసం కోసం. అటు ప్రభు క్రీస్తు పుట్టినటువంటి స్థలము ఇజ్రాయేలు, ఆ పాలస్తీనా దేశంలో ఇంకా బాంబుల వర్షం కురుస్తూనే ఉంది. శాంతికి నిలయమైన ఆ స్థలములో అశాంతి, అలజడి. అటు ఉక్రెయిన్ రష్యాల మధ్య యుద్ధం కొనసాగుతూనే ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, రెండు వేల ఇరవై మూడు ఎన్నెన్నో జ్ఞాపకాలను, ఘట్టాలను మిగిల్చి వెళ్ళిపోయింది. అయితే ఈ కొత్త సంవత్సరంలో దేవుడు మనకు కొత్త అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. కొత్త అవకాశము. New year is a new opportunity to know him, love him and serve him. ఆ ప్రభుని తెలుసుకోవడానికి, ప్రేమించడానికి, సేవించడానికి, మోక్షం పొందడానికి దేవుడు మరొక సంవత్సరం మరొక అవకాశాన్ని ఇస్తున్నాడు. మరొక అడుగు దేవుని వైపు దగ్గరకు అవ్వడానికి, వెళ్ళడానికి దేవుడు మనకు అవకాశము ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో కొత్త దృష్టి, కొత్త ధ్యాస, కొత్త ఆశ, కొత్త భాష, కొత్త శ్వాస.
మరి కొత్త భాష దేవుని ఆశీర్వాద వాగ్దానం, వెరసి కొత్త పొద్దు, కొత్త ప్రేమ, కొత్త సృష్టి, నూతన సృష్టి, కొత్త మనిషిగా మనము మారాలని దేవుడు మరొక అవకాశం ఇస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరులారా, నూతన సృష్టిగా మారాలి. నూతన సృష్టి, ప్రభువునందు నూతన సృష్టిగా మనము మారవలసి ఉంది. ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల అతడు నూతన సృష్టి, పాత జీవితము గతించినది, కొత్త జీవితం ప్రారంభమైనది. ఇది అంతయు దేవుని వలన జరిగినది. ఇదంతయు దేవుని వలన జరిగింది. మరి ఈ నూతన సంవత్సరంలో ఐదు విషయాలు మనము దేవుని యొక్క ఆశీర్వాదంగా స్వీకరిద్దాం. మొట్టమొదటిది వాక్యం చదువుదాం. యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. మొట్టమొదటిగా కృతజ్ఞతతో ఉండండి. Be grateful. Be grateful. గత కాలమంతా కాచి కాపాడినటువంటి దేవునికి కృతజ్ఞతతో ఈ నూతన సంవత్సరాన్ని మనం ప్రారంభించాలి. ఎందుకంటే దేవుని ప్రతినిధి కాదు, దేవదూత కాదు, అతడే స్వయముగా వారిని రక్షించెను, ఇజ్రాయేలు ప్రజలను శత్రువుల బారి నుండి. దయతో ప్రేమతో వారిని కాపాడెను. పూర్వదినములన్నింటను అతడు వారిని ఎత్తుకొని మోసుకొని పోయెను. ప్రియ సహోదరులారా, గత సంవత్సరం అంతా, గత కాలంలో కూడా ఆ ప్రభువు స్వయముగా మనల్ని ఎత్తుకొని మోసుకొని ఈ నూతన సంవత్సరంలో అడుగు పెట్టేలాగా చేశాడు. కాబట్టి మనము కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. మన కుటుంబానికి, మన వ్యక్తిగత జీవితాలకు, మన సంఘానికి ఆ ప్రభువు చేసినటువంటి అనేక మేలులను తలంచుకుంటూ కృతజ్ఞత తెలియజేసుకోవాలి. మొదటిది బీ గ్రేట్ఫుల్. ఇక రెండవది do not worry. మీరు భయపడకండి, ధైర్యంగా ఉండండి. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఐదవ వచనము. ఇవన్నీ వాగ్దానాలు, మనకిచ్చే వాగ్దానం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఐదవ వచనం.
కావున వినుడు, ఏమి తినెదమా, ఏమి త్రాగెదమా, ఏమి ధరించెదమా అని మీ జీవితములను గూర్చి వ్యథ చెందకుడు.
కావున వినుడు, ఏమి తినేదమా, ఏమి త్రాగెదమా, ఏమి ధరించెదమా, మీ జీవితముల గురించి ఏం చె వ్యత చెందకుడు, ఆందోళన పడకండి, ఆందోళన పడొద్దు. నారు పోసినవాడు నీరు పోస్తాడు. మీ గురించి మీ తల వెంట్రుకలు సైతము లెక్కించబడ్డాయి. నీ గురించి సమస్తము నాకు తెలుసు, నీకేం అవసరమో నాకు తెలుసు. కాబట్టి నువ్వు ఆందోళన చెందొద్దు. మీ జీవితాలను, మీ భారములను ప్రభువు మీద మోపండి అంటున్నాడు పునీత పేతురు. మీ భారములను నా మీద మోపండి, మీరు కలత చెందకండి. ఈ కొత్త సంవత్సరంలో మీరు కలత చెందొద్దు, ఆందోళన పడకండి. I will take care of you, దేవుని యొక్క వాగ్దానం. ఇక మూడవది, బీ స్ట్రాంగ్, బలంగా ఉండండి అంటున్నాడు దేవుని యొక్క వాక్యం. ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఆరో వచనము. ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము,
మీకు ధైర్యస్థైర్యములను అలవర్చుకొనుడు
మీరు ధైర్యస్థైర్యములను అలవరుచుకొనుడు.
అలవర్చుకొనుడు మీరు వారిని చూచి భయపడవలదు.
వారిని అంటే ఇక్కడ శత్రువులు, శత్రురాజ్యాలు, వారిని చూసి భయపడకండి. వారంటే శత్రురాజ్యాలు అంటే ఎవరు? ఇప్పుడు శత్రురాజ్యాలు ఎవరున్నారు మనకి ఈ ఈ ఈ క్షణంలో? మన శత్రువులు ఎవరు? సాతానుడు. సాతానుడు వల వేసి మనల్ని లాగడానికి చూస్తున్నాడు. గర్జించే సింహము వలె ఎదురు చూస్తున్నాడు మనల్ని కబళించడానికి. కాబట్టి be strong, stand up to him strong in faith. విశ్వాస కవచమును ధరించి బలముగా ధైర్యముగా నిలబడండి. ఆ శత్రువు వ్యాధి రూపంలో రావచ్చు, నిరాశ రూపంలో రావచ్చు, ఒంటరితనం రూపంలో రావచ్చు. మన స్నేహితులే మనల్ని దూరం చేసి దూరంగా వెళ్ళిపోయి పక్కన పెట్టినటువంటి వాళ్ళు ఉండొచ్చు. అదొక రకరకాలైనటువంటి శత్రువులు మన మీద దాడి చేసి ఇదిగో నైతికంగా మనల్ని దిగజార్చి దేవునికి దూరం చేసేటువంటి శత్రువులు చాలా ఉన్నాయి. కానీ మీరు బలంగా ఉండండి, ధైర్యంగా ఉండండి అని ప్రభువు చెప్తున్నాడు. ఇక నాలుగవదిగా బీ హోప్ఫుల్, నిరీక్షణతో ఉండండి, ఆశతో నిరీక్షణతో ఉండండి అంటున్నాడు. ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండు ఇరవై తొమ్మిది పదకొండు చదవండి. ఇర్మియా ఇరవై తొమ్మిది పదకొండు.
నేను మీ క్షేమము కొరకు
నేను నీ క్షేమము కొరకు
ఉద్దేశించిన పథకములు
ఉద్దేశించిన పథకములు నాకు మాత్రమే తెలుసు.
నాకు మాత్రమే తెలియదు. నేను మీ అభివృద్ధినే గాని
నేను మీ అభివృద్ధినే కానీ వినాశనమును కోరను.
వినాశనమును కోరను.
Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. నేను మీకోసం వేసిన ప్రణాళికలు, బంగారు భవిష్యత్తు గురించి నేను వేసిన ప్రణాళికలు నాకే తెలుసు, మీకు తెలియదు. I have a plan for each of you, each one of you. ఒక్కొక్కరి విషయమై నాకు ఒక ప్రణాళిక ఉంది మీ విషయమై, అది మీకు తెలియదు. అనుకూల సమయమున, యుక్త సమయమున అది జరుగుతుంది. కాబట్టి మీరు నిరీక్షణతో ఉండండి, ఎదురు చూస్తూ ఉండండి. ఎన్నెన్ని మేలులు, ఎన్నెన్ని ఉపకారాలు నేను చేస్తానో మీరు ఎదురు చూస్తూ ఉండండి అంటున్నాడు. ఇక చివరిగా ఐదవదిగా మత్తయి సువార్త పద్నాలుగు నుండి పదహారు వచనాల్లో చెప్తున్నాడు, మీరు వెలుగుతూ ఉండండి. Let your light shine throughout this new year. ఈ కొత్త సంవత్సరంలో మీరు వెలుగుతూ ఉండాలి. పద్నాలుగు నుండి పదహారు చదవమ్మా. మత్తయి ఐదు.
అప్పుడు యేసు వీరిని పంపి పంపివేయవలసిన మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
మత్తయి మత్తయి సువార్త ఐదవ అధ్యాయం మళ్ళా చదువు.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
కొండపై కట్టిన పట్టణము మరుగై ఉండజాలదు.
ఆ, ఆ,
ఇంటనున్న వారికి అందరికీ వెలుగునిచ్చుటకై దీపమును వెలిగించి దీపస్తంభము పైననే ఉంచెదరు కాని కుంచము క్రింద ఉంచరు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ప్రజలు మీ సత్కార్యములను చూచి
ప్రజలు మీ సత్కార్యములు చూసి
పరలోకమందున్న మీ తండ్రిని
పరలోకముందున్న మీ తండ్రికి తండ్రిని సందు సన్నుతించుటకు మీ వెలుగును
సన్నుతించుటకు మీ వెలుగును వారి ఎదుట ప్రకాశింపనిండు.
ప్రకాశింపనిండు. చూడండి, ప్రభు చెప్తున్నాడు, ఈ నూతన సంవత్సరంలో మీరు జ్యోతులుగా ఉండాలి, వెలుగుతున్నటువంటి జ్యోతులుగా ఉండాలి. లోకమునకు మీరు వెలుగుగా ఉండాలి. మంచం కింద కొంచెం కింద మీ మీకు ఇచ్చినటువంటి ఆ యొక్క ఆశీర్వాదాలను దాచడానికి కాదు. దేవుడు మనకిచ్చినటువంటి సామర్థ్యాలు, టాలెంట్స్ మంచం కింద కొంచెం కొంచెం కింద దాచిపెట్టుకోవడానికి కాదు. అది దేవుని మహిమ కొరకు, సంఘం యొక్క అభివృద్ధి కోసము మన ఈ నూతన సంవత్సరంలో మనం ఉపయోగించాలి. మనము మన వెలుగును ఇతరులకు అందించాలి, ఇతరులకు చూపించాలి. ఇది ఒక బాధ్యతగా అప్పచెప్తున్నాడు ఈ నూతన సంవత్సరంలో ప్రభువు. మీరు వెలుగుతూ ఉండాలి. వెలుగుతూ ఉన్న వాళ్ళు మాత్రమే వెలిగించగలరు. మన దేవునిలో ఉన్నప్పుడే మన ఇతరులను దేవునిలోనికి తీసుకురాగలం.
కాబట్టి నేను వెలుగుతున్నటువంటి జ్యోతిగా ఉన్నాను. ఈ ఐదు విషయాలు ఈ నూతన సంవత్సరంలో మనం గుర్తుపెట్టుకొని దేవుని ఆశీర్వాదాలు పొందుదాం. మొదటిగా బీ గ్రేట్ఫుల్, కృతజ్ఞత కలిగి ఉండండి. రెండవది do not worry, నువ్వు ధైర్యంగా ఉండు, నీవు కలత చెందొద్దు, ఆందోళన పడొద్దు, నేను నీ గురించి శ్రద్ధ వహిస్తున్నాను. ఇక మూడవది బలంగా ఉండు, నిస్సత్తువుగా కాదు, ధైర్యముగా బలంగా నిలబడు. నీ శత్రువు, శత్రువులు రకరకాలు. ఇదిగో అసూయ, బయట నుంచి వచ్చే శత్రువులు బోల్డన్ని, లోపల ఉంటున్న శత్రువులు అసూయ, ద్వేషము, మరి స్వార్థము, అహంభావము, నిర్లక్ష్యము, మూర్ఖత్వము, పగ, ప్రతీకారం, వర్గతత్వం, ఇక సంకుచిత భావాలు, వీటి నుండి ఇవన్నీ కూడా శత్రువులే. దాన్ని ఎదుర్కొని నిలదొక్కుని ముందుకు సాగాలి. ఇక బీ హోప్ఫుల్, నిరీక్షణతో ఉండు. మీ అందరి కోసం ప్రణాళిక నాకు నాకుంది, యుక్త కాలంలో దాన్ని నెరవేరుస్తానంటున్నాడు. చివరిగా ఆ ప్రభు వెలుతుగా వెలుతురుగా ఉండమంటున్నాడు, వెలుగుతూ ఉండమంటున్నాడు. మరి నూతన సంవత్సరంలో వెలుగుతూ ఉండడానికి ఆ దేవుని యొక్క శక్తి, బలము, ఆశీర్వాదాన్ని కోరుతూ తల్లి మరియ దేవమాత యొక్క నడిపింపులో ముందుకు సాగడానికి కావలసిన వరాల కోసం ప్రార్థన చేసుకుందాం. ఆమెన్.